ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక స్త్రీతో మాట్లాడుతా ఉన్నారు. ఆమె ఎంతో నిరాశలో ఉంది, డిప్రెషన్లో ఉంది, మానసికంగా ఎంతో కృంగిపోయి ఉంది. ఎందుకంటే నలుగురిని పెళ్లి చేసుకుంది, నలుగురిని విడిచిపెట్టింది, ఐదో వానితో ఉంది. అయినా సరే ఆమె జీవితంలో సమాధానం లేదు. కుటుంబంలో గొడవలున్నాయి, ఇబ్బందులున్నాయి, మరి ఆధ్యాత్మికంగా బలహీన పడిపోయింది, దేవునికి దూరంగా జీవిస్తుంది, సమాజానికి దూరంగా జీవిస్తుంది. ప్రతి వ్యక్తి కూడా ఈ స్త్రీ చెడ్డ స్త్రీ అని ఆమెను దూరం పెడతా ఉన్నారు. అలాంటి ఒక స్త్రీ యాకోబు బావి దగ్గర నీళ్లు చేదుకోవడానికి మధ్యాహ్న సమయంలో వచ్చింది. యేసు ప్రభువారు ఆ బావి మీద కూర్చొని ఉన్నారు. ఆమెతో మాట్లాడుతా ఉన్నారు, అమ్మా నాకు దాహానికి కొన్ని నీళ్ళివ్వు అని. ఆ స్త్రీ, అయ్యా నిన్ను చూస్తే యూదునిలా కనబడుతున్నావు, మరి నా గోత్రం వేరు, నేనెంతో బలహీనమైన వ్యక్తిని, మేము సమరయులము, మేము అంటరాని వ్యక్తులము, మమ్మల్ని నీళ్లు అడుగుతున్నావు ఏందయ్యా అంటే, లేదమ్మా నేనిచ్చే నీళ్లు తాగితే మరి నీకు నిత్య జీవం కలుగుతుంది అనే శ్రేష్టమైన మాటలు ప్రభు ఆ స్త్రీతో చెప్పినారు. నే నీళ్ళుచ్చు ఆ నేనిచ్చే ఆ నీళ్లు నువ్వు త్రాగితే నీవెప్పుడు కూడా దప్పిగొనవు, నీ ఆధ్యాత్మికమైన దాహం తీరుతుంది. మరి నీ నిత్య జీవముకై నేనిచ్చే నీళ్లు నీవు త్రాగు అని ప్రభు ఆమెను ప్రోత్సహిస్తా ఉన్నాడు. నీవు నాకు ఇవ్వడం కాదమ్మా, నేనే నీకు ఇస్తాను, నిత్య జీవాన్ని ఇస్తాను, ఒక జీవజల నది నీ హృదయంలో ఉంచుతాను, అది ఊరెడి నీటి బుగ్గగా ఉంటుందని యేసు ప్రభు చెప్తా ఉంటే ఆమె గ్రహించలేకపోతుంది. హల్లెలూయా. నాకేమన్నా భౌతికంగా దాహం కాకుండా నీళ్లు దొరికితే బాగుండని ఆలోచిస్తుంది తప్పితే ఆధ్యాత్మికంగా ఆమె యొక్క అవసరత చాలా గొప్పది అన్న విషయం ఆమెకు తెలియదు. ఈరోజు కూడా చాలా మంది దేవుని దగ్గరికి వస్తున్నారు, కానీ మాకేదన్నా దేవుడు ఇస్తాడేమో అని ఆశపడుతున్నారు. మంచిదే, మీకు డబ్బులు కావాలి, కొంచెం ఆరోగ్యం కావాలి, కుటుంబంలో సమాధానం కావాలి, నీకున్న అప్పులు తీరాలి, ఇవన్నీ మంచివే. అంతకంటే ముఖ్యమైనది ఆధ్యాత్మికంగా నీవు బలపరచబడము, నీ హృదయంలో ఒక గొప్ప నిరీక్షణ రావడము, నీవు నిత్య జీవానికి వెళ్ళడము, ఈ లోకంలో రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీవు తెలుసుకోవడము, ఆ ప్రభుతో నీవు సహవాసం చేయడము, తద్వారా నీవు పరలోకానికి వెళ్ళాలి. మరి ఈ లోకంలో ప్రభుకు సాక్షిగా నువ్వు జీవించాలి, రక్షణను నువ్వు పొందుకోవాలి, ఆధ్యాత్మికమైన స్వస్థత నీకు కావాలి, నీ హృదయంలో దేవుడిచ్చే సమాధానం ఉండాలి. ఆ తర్వాత నీకు కావలసిన అన్ని కూడా ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. మరి నీ హృదయంలో ఏమి లోటు ఉందో, అది దేవుడు తీర్చగలడు. నీ చింత యావత్తు ఆయన తీసివేయగలడు. ప్రభువును నువ్వు ఆశ్రయిస్తే, ఆయన ఇచ్చే జీవజలాన్ని నువ్వు తీసుకోగలిగితే గొప్ప మేలు నీకు కలుగుతుంది. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికి ఏది లోటు ఉందో ఆ లోటును మీరు తీసేయండి. మంచి సమృద్ధిని, మంచి బ్లెస్సింగ్స్, మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి. రక్షణ మార్గంలో వారికి నడిపించండి. శాంతి సమాధానం వారికి ఇచ్చి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.